నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వాసుపత్రిలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ ఒకే కాన్పులో ముగ్గురు శిశువులకు జన్మనిచ్చింది. ములుగు మండలం అడవి మజీద్ గ్రామానికి చెందిన దంపతులు కుకునూరి నాగరత్న, నరసింహులకు వివాహమై 8 సంవత్సరాలైంది. నాగరత్న ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ పద్ధతిలో గర్భం దాల్చింది. గజ్వేల్లో గల జిల్లా ప్రభుత్వాసుపత్రిలో ప్రసవించగా ఒకే ప్రసవంలో ఇద్దరు మగ శిశువులు, ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చింది. తల్లి పిల్లలు సురక్షితంగా ఉన్నారని వైద్యులు తెలిపారు. తమ ఆసుపత్రిలో ప్రసవించినందుకు ఆసుపత్రి సూపరింటెండెంట్ అన్నపూర్ణ సంతోషం వ్యక్తం చేశారు. ఆనందంలో దంపతులు, కుటుంబ సభ్యులు సంబరాలు జరుపుకుంటున్నారు.
ఫస్ట్ రైట్.
అంతా ఏం తీయకండి.
5,000 అన్నారు, ఎక్కువ 10,000 అన్నారు. మంచిగా.
నా పేరు నరసింహులు, మా భార్య పేరు నాగరత్న. మాది అడవి మస్జిద్ గ్రామం, మండల్ ములుగు, సిద్దిపేట డిస్టిక్. మాకు గత 8 సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి 8 సంవత్సరాలు. ఇప్పుడు గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు ఇద్దరు బాబులు, ఒక పాప పుట్టింది. చాలా సంతోషంగా ఉంది. మేడం వాళ్ళకి కానీ, డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ చాలా thank you. Banjara హిల్స్లో ఈవీ ఐవీఎఫ్లో ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెంట్ రావడం జరిగింది. మేడం వాళ్ళకు కూడా చాలా thank you. మా భార్య అందరూ క్షేమంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది. స్పందించి మంచిగా అందరు చూసుకొని మరి ఎక్కువ కేర్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. ముగ్గురు అని పిల్లలు ఉండడం వల్ల ముగ్గురు అని చాలా కేర్ తీసుకొని చాలా సంతోషంగా ఉన్నారని మాకు ముందే ఫస్ట్ స్కానింగ్ అని తెలిసింది, ముగ్గురు ఉన్నారని చెప్పారు. వాళ్ళకు కూడా మాకు ఈ ఐవీఎఫ్ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. బాగుందని అన్నారంటే బాగుందని చెప్పారు.